హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ఈరోజు అందరికీ ఇష్టమైన పూరి, దాంతోపాటు బొంబాయి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే పూరి బాగా పొంగాలి అంటే ఎలా పిండి కలుపుకోవాలి, అలాగే బొంబాయి చట్నీని టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బొంబాయి చట్నీ పూరీలకే కాకుండా అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల చపాతీ పిండి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వని వేసుకోండి. ఈ సూజీ రవ్వను వేయడం వల్ల పూరి బాగా పొంగుతుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. చపాతీ పిండి కలిపేటప్పుడు ఎప్పుడు నెయ్యిని వాడకూడదు. నెయ్యి వాడితే చపాతీలు గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుంటూ చపాతీని ముద్దగా కలుపుకోండి. మరీ సాఫ్ట్గా లేకుండా కొంచెం గట్టిగా కలుపుకోండి. పూరీకి పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. మొత్తం కలిపిన తర్వాత పైన ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ పిండి నానే లోపల మనం బొంబాయి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసము మీడియం సైజులో ఉన్న ఒక రెండు ఆలుగడ్డలను తీసుకోండి. వీటిని ఉడకబెట్టి పైన పొట్టును తీసేసి నలిపి పక్కన పెట్టుకోండి. పెద్ద సైజు ఆలుగడ్డ అయితే ఒకటే సరిపోతుంది. మనం చేసే బొంబాయి చట్నీలో ఉల్లగడ్డ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మొత్తం నలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అవి బాగా చిట్లిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు అలాగే శనగపప్పు వేసుకొని అవి కూడా బాగా వేయించుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. ఇందులోకే నాలుగు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఉల్లిపాయ బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. ఇందులోకి ఆమ్చూర్ పౌడర్ మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ ఆమ్చూర్ పౌడర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను వీడియో చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనం వేసిన మసాలాలు అలాగే ఆలుగడ్డ బాగా మిక్స్ అయ్యి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయితే పచ్చివాసన పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ వాటరు ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులో వేసుకోండి. ఈ మిశ్రమం వేసిన వెంటనే మనకు కర్రీ చిక్కబడిపోతుంది. కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే సరిపోతుంది. చూసారా, ఒక్క నిమిషంలోనే కర్రీ బాగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మరో నిమిషం పాటు ఉడికించుకోండి. ఇలా ఒకసారి ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మన బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మరొక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడవ్వనివ్వాలి. మరోవైపు మనం కలిపి పెట్టుకున్న చపాతీని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. పూరీల కోసం పిండిని తక్కువగానే తీసుకోవాలి, మరి పెద్ద సైజు కాకుండా మీడియం సైజు ఉండలు తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకొని ప్రెస్ చేసుకుంటే పూరి రౌండ్గా వస్తుంది. ఇప్పుడు పూరీలు ఒత్తుకోవడానికి కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ నేను పొడిపిండి వాడడం లేదు. పొడిపిండి వాడితే మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ మొత్తం పాడైపోతుంది. అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకొని పూరీని ఒత్తుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనం వాడే ఆయిల్ క్లీన్గా అలాగే ఉంటుంది. పూరీలను మరీ పెద్ద సైజులో కాకుండా మీడియం సైజులోనే ఒత్తుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి వేసుకోవాలి. ఆయిల్లో వేసిన తర్వాత పైనుంచి అలా అదుముతూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. లేదంటే పైన కొంచెం ఆయిల్ వేస్తూ ఉంటే పూరి బాగా పొంగుతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత తీసి సైడ్కి పెట్టుకోండి. ఇదే ప్రాసెస్లో మనం అన్ని పూరీలను కాల్చుకుందాం.
ఇలా అన్ని పూరీలను కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి మనం పూరీలు అలాగే బొంబాయి చట్నీని వేసుకొని సర్వ్ చేసుకోవడమే. పూరి అలాగే బొంబాయి చట్నీ బ్రేక్ఫాస్ట్లో అందరికీ నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీసు అలాగే బిర్యానీ రెసిపీసు చాలా ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.